Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే Peanut and coconut చట్నీని అయితే షేర్ చేస్తున్నాను. ఈ చట్నీ ఏ టిఫిన్స్లో కన్నా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, అలానే బోండాలు, చిన్న చిన్న పునుగులు, ఏ టిఫిన్స్లో కన్నా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ చట్నీని. ముందుగా అయితే చిన్న ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక ఆరేడు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇది నేను ఇక్కడ ఆయిల్ బాగా హీట్ అయిపోయిందని చెప్పి ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి వేసి ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పల్లీలను కూడా తీసుకోవాలి. పల్లీలను మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఒక ఆరేడు తీసుకున్నాను కదా, ఇవి మీడియం స్పైసీ ఉంటుంది చట్నీకి. మీరు ఇంకెక్కువగా స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొక రెండు మూడు యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. ఛానల్లో chutney recipes అనేవి ఇంకా ఉన్నాయి, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. లింక్స్ అనేవి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇంకా కలర్ చేంజ్ అవుతాయి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. చల్లారిన తర్వాత చూసారా కలర్ అనేది ఎంత చేంజ్ అయినాయో, ఇలా ఉండాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని నేను ఇక్కడ కొద్దిగా లేత కొబ్బరిని కూడా వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను కొబ్బరిని. అలానే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక వెల్లుల్లిపాయ రేక, అలానే కొంచెం చింతపండు కూడా రెమ్మిలా వేసుకోవాలి. ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే దీంట్లో తాలింపు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ తాలింపు ఏం వేయట్లేదు. చూసారు కదా, coconut and Peanut chutney అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ చిన్న చిన్న పునుగులు చేశాను మార్నింగ్ టిఫిన్స్లోకి. ఈ చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించిందంటే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.